హలో అందరికీ, ఈరోజు నేను చెప్పబోయే కథ పెన్సిల్ నేర్పిన పాఠం. ఇక కథలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా కథలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఉంటే నేను ఇంకా ఎన్నో కొత్త కథలు చెప్పడానికి నాకు ప్రేరణ అవుతుంది. ఇక కథలోకి వెళ్తే, ఒకరోజు క్లాస్ పూర్తయ్యాక ఒక స్టూడెంట్ బెంచ్ మీద ఒంటరిగా దిగులుగా కూర్చొని ఉంటాడు. అప్పుడు అక్కడికి వాళ్ళ టీచర్ గమనించి దగ్గరికి వస్తాడు. వెంటనే టీచర్ ఇలా అంటాడు, అరే ఏమైంది, ఎందుకు అంత దిగులుగా ఉన్నావు అని. వెంటనే ఆ స్టూడెంట్ దిగులుతో, టీచర్ నేను ఎంత చదివినా ఎగ్జామ్లో ఏదో ఒక తప్పు చేస్తున్నాను, ప్రతిసారి ఫెయిల్ అవుతానేమోనని అనిపిస్తుంది, నా ఫ్యూచర్ అంతా ఇలానే ఉంటుందేమో అని భయంగా ఉంది అని అన్నాడు. అయితే వెంటనే ఆ టీచర్ ఒక పెన్సిల్ని చూపిస్తూ ఇలా అన్నాడు, చూడు, ఈ చిన్న పెన్సిలే నీ ప్రాబ్లంకి సమాధానం చెబుతుంది, విను అని అన్నాడు. మొదట పెన్సిల్ బయట రూపం వల్ల కాదు, లోపల ఉండే గ్రఫైట్ వల్లే రాయగలదు. మనం కూడా అలాగే, మార్కులు గ్రేడ్లు కాదు, నువ్వు ఎంత నిజాయితీగా చదివి కష్టపడ్డావో అనేదే ఇంపార్టెంట్. ఇక రెండో విషయానికి వస్తే, పెన్సిల్ తప్పు చేస్తే ఎరేజర్ ఉంటుంది, దాంతో ఎరేజ్ చేసి మళ్ళీ సరిచేస్తాం. అదేవిధంగా నువ్వు చేసే మిస్టేక్స్ అన్నీ భయపడకుండా సరిచేసుకుంటూ ముందుకు వెళ్తే చాలు. ఇక మూడో విషయానికి వస్తే, పెన్సిల్ని పదే పదే చెక్కితేనే షార్ప్.